ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనతో భారత్ మాల్దీవుల సంబంధాలు తిరిగి గాడిన పడ్డంతో పాటు సరికొత్త అధ్యాయం మొదలైంది. ఇండియా ఔట్ విధానాలతో దెబ్బతిన్న మాల్దీవులు తిరిగి మన దేశంతో సత్సంబంధాలకు మొగ్గు చూపిన తర్వాత తొలిసారి ఆ దేశానికి వెళ్లిన మోదీకి అపూర్వ స్వాగతం లభించింది. మాల్దీవ్స్ను విశ్వసనీయ మిత్రదేశంగా పేర్కొన్న మోదీ ఆ దేశానికి 4,850 కోట్ల రూపాయల సాయాన్ని ప్రకటించారు. భారత్ అమలు చేస్తున్న పొరుగు దేశాలకు తొలి ప్రాధాన్యత విధానంలో మాల్దీవ్స్కు ప్రత్యేక స్థానముందని తెలిపారు. ప్రధాని మోదీ నాయకత్వాన్ని, నిబద్ధతను, అంకిత భావాన్ని ప్రశంసించారు మాల్దీవ్స్ అధ్యక్షుడు మొయిజ్జు.
ప్రధాని మోడీ బ్రిటన్ పర్యటన ముగించుకున్న తర్వాత నేరుగా హిందూ మహాసముద్ర ద్వీపదేశమైన మాల్దీవ్స్ చేరుకున్నారు. మాల్దీవ్స్ స్వాతంత్ర్య దినోత్సవంలో పాల్గొనేందుకు రాజధాని మాలేలోని వెలనా ఎయిర్పోర్టుకు చేరుకున్న ప్రధాని మోడీకి ఘన స్వాగతం లభించింది. మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మొయజు, విదేశాంగ, రక్షణ, ఆర్థిక, హోంశాఖ మంత్రులు విమానాశ్రయానికి వచ్చారు. ఈ సందర్భంగా మొయజును ప్రధాని మోడీ ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. ముయిజు తనకు స్వాగతం పలకడానికి విమానాశ్రయానికి రావటం కదిలించిందని తెలిపారు మోడీ. విదేశాంగ మంత్రి జయశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, విదేశీ వ్యవహారాల కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఉన్నారు. మాలేలోని రిపబ్లిక్ స్క్వేర్ దగ్గర అక్కడి సైనికుల నుంచి ప్రధాని మోడీ గౌరవ వందనం స్వీకరించారు. ప్రధాని మోడీకి మాల్దీవ్స్ రాజధాని మాలేలో అపూర్వ స్వాగతం లభించింది. మాల్దీవుల ప్రజలతో పాటు అక్కడి భారతీయులు, పర్యాటకులు మోడీ మోడీ అని నినాదాలు చేస్తూ ఉర్రూతలూగిపోయారు. ప్రధాని మోడీతో కలిసి మాలేలో నిర్మించిన మాల్దీవ్స్ రక్షణ శాఖ నూతన భవనాన్ని ప్రారంభించారు అధ్యక్షుడు ముయిజు. మాల్దీవుల రక్షణ కార్యాలయంపై మోడీ భారీ చిత్రాన్ని ప్రదర్శించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలకు 60 ఏళ్లు పూర్తయిన సందర్భంగా స్మారక తపాలా బిళ్లను మోడీ, ముయిజు ఆవిష్కరించారు. మాల్దీవుల పర్యటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను ప్రధాని సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ పర్యటనతో ఇరు దేశాలు ప్రజల మధ్య సత్సంబంధాలు మరింత బలపడతాయని విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రధాని మోడీ, అధ్యక్షుడు ముయిజు తమ దేశాల ప్రతినిధి బృందాలతో కలిసి చర్చలు ప్రారంభించడానికి ముందు పలువురు నేతలు కొంతసేపు ఏకాంతంగా మాట్లాడుకున్నారు. మొయిజుతో భేటీ అనంతరం ప్రధాని మోడీ మీడియాతో మాట్లాడుతూ భారత్, మాల్దీవ్స్ విశ్వసనీయమైన మిత్రదేశాలని ఉద్ఘాటించారు.
పరస్పర విశ్వాసమే ప్రాతిపదికగా భారత్ మాల్దీవుల మైత్రి సాగుతోందని తెలిపారు. మాల్దీవులతో సంబంధాలకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు స్పష్టం చేశారు. రానున్న రోజుల్లో ఇరు దేశాల మైత్రి గణనీయమైన ప్రగతి సాధిస్తుందన్న నమ్మకం తనకుందన్నారు. భారత్ అమలు చేస్తున్న పొరుగు దేశాలకు తొలి ప్రాధాన్యం, మహాసాగర్ విధానాల్లో మాల్దీవులకు ప్రత్యేక స్థానం ఉందన్నారు ప్రధాని మోడీ. రక్షణ రంగంలో పరస్పర సహకారం ఇరు దేశాల మధ్య పరస్పర విశ్వాసానికి కొలమానమని వివరించారు. మాల్దీవుల సైనిక సామర్థ్యం పెంపునకు భారత్ సహకరిస్తుందని హామీ ఇచ్చారు.
हनीमाधु अंतर्राष्ट्रीय हवाई अड्डे से ये पूरा क्षेत्र एक महत्वपूर्ण ट्रांजिट और आर्थिक केंद्र बनकर उभरेगा। जल्द ही फेरी सिस्टम की शुरुआत से अलग अलग आइलैंड्स के बीच आवागमन और आसान होगा। दूरी जीपीएस से नहीं, सिर्फ फेरी टाइम से मापी जाएगी। हमारी डेवलपमेंट पार्टनरशिप को नई उड़ान देने के लिए हमने मालदीव के लिए 565 मिलियन डॉलर यानी लगभग 5000 करोड़ रुपए की लाइन ऑफ क्रेडिट देने का निर्णय लिया है। यह मालदीव के लोगों की प्राथमिकताओं के अनुरूप यहां के इंफ्रास्ट्रक्चर के विकास से जुड़ी परियोजनाओं के लिए इस्तेमाल ली जाएगी।
తమ దేశ పర్యటనకు వచ్చిన ప్రధాని మోడీకి ముయిజు అధ్యక్ష భవనంలో అధికారిక విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మోడీ నాయకత్వాన్ని కొనియాడారు. 4078 రోజుల పాటు ప్రధాని పదవిలో కొనసాగుతుండటం అనేది చిరస్మరణీయ మైలురాయి అని అన్నారు. ప్రజాసేవపై మీకున్న నిబద్ధత, దేశ ప్రజల పురోగతి, శ్రేయస్సుపై మీకున్న అంకితభావానికి ఈ మైలురాయి నిదర్శనమని ముయిజు ప్రశంసలు కురిపించారు. భారత్ సుదీర్ఘకాలంగా మాల్దీవులకు సన్నిహిత, విశ్వసనీయ భాగస్వామిగా నిలుస్తుందని గుర్తు చేసుకున్నారు అధ్యక్షుడు ముయిజు. భద్రత, వాణిజ్యం, ఆరోగ్య సంరక్షణ, విద్య వంటి విస్తృత రంగాల్లో ఇరు దేశాల మధ్య పరస్పర సహకారం కొనసాగుతోందని తెలిపారు. ఎలాంటి విపత్తులు, సంక్షోభాల సమయంలోనైనా మా ద్వీపదేశానికి భారత్ అండగా నిలిచింది, వేగంగా స్పందించి ఆపన్న హస్తాన్ని అందించింది అని ముయిజు ప్రశంసించారు. ద్వైపాక్షిక సంప్రదింపుల సందర్భంగా భారత్ మాల్దీవ్స్ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరిగాయి. ఆర్థిక సంబంధాలు, ద్వైపాక్షిక వాణిజ్యాన్ని బలోపేతం చేసుకోవటమే లక్ష్యంగా చర్చలు జరిగాయి. ఇరు దేశాల మధ్య వాణిజ్యం, రక్షణ, మౌలిక సదుపాయాలు తదితర రంగాలలో పరస్పర సహకారంపై విస్తృతంగా చర్చించారు. కీలక రంగాల్లో పరస్పర సహకారానికి సంబంధించి అవగాహన ఒప్పందాలపై ఇరు దేశాల విదేశాంగ మంత్రులు సంతకాలు చేశారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీ మాల్దీవులకు 4,850 కోట్ల రుణాన్ని ప్రకటించారు. మాల్దీవుల వార్షిక రుణ చెల్లింపుల మొత్తాన్ని 40% మేర కుదించారు. ఈ ప్రకటన ఆర్థిక ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్న మాల్దీవులకు ఎంతో ఊరట కల్పించనుంది. ఇరుపక్షాల పెట్టుబడుల ఒప్పందాన్ని ఖరారు చేసే దిశగా పనిచేస్తామని, వాణిజ్య ఒప్పందంపై సంప్రదింపులు ప్రారంభమయ్యాయని ప్రధాని ప్రకటించారు.
आपका इस साल का 10 लाखवां टूरिस्ट भी भारतीय ही निकला। फ्रेंड्स, हम दोनों ग्लोबल साउथ के साथी हैं। मालदीव की विकास यात्रा के हर मोड़ पर भारत एक सच्चा साझेदार और सहयात्री रहा है। अब हमें व्यापार, सुरक्षा और सस्टेनेबल डेवलपमेंट पर आगे बढ़ना चाहिए। भारत और मालदीव का रिश्ता भरोसे की नींव पर टिका है और सद्भाव से चलता है।
మాల్దీవులు అధ్యక్షుడిగా ముయిజ్జు ఎన్నికైన మొదట్లో చైనా అనుకూల విధానాలు అవలంబిస్తూ ఇండియా అవుట్ నినాదాన్ని తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా మాల్దీవులకు భారత్ అందిస్తున్న సైనిక సాయాన్ని వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితులు తలెత్తాయి. ఈ నేపథ్యంలోనే విడతల వారీగా గత మే నాటికి మాల్దీవుల్లోని భారత సైన్యం వెనక్కి వచ్చేసింది. అంతేకాకుండా భారత్తో కలిసి నిర్వహిస్తున్న ప్రాజెక్టులను కూడా నిలిపివేయాలని మాల్దీవులు నిర్ణయించింది. ముయిజ్జు చైనా ఫస్ట్ విధానాన్ని అనుసరించారు. కానీ చైనా నుంచి ఆశించిన సాయం అందలేదు. అదే సమయంలో మోడీపై, లక్షద్వీప్పై మాల్దీవుల పర్యాటక రంగం సంక్షోభంలో పడటంతో ఆ దేశ ఆర్థిక వ్యవస్థ ఒడిదుడుకులకు లోనైంది. మాల్దీవుల పర్యాటక రంగం సంక్షోభంలో పడటంతో ఆ దేశ ఆర్థిక వ్యవస్థ ఒడిదుడుకులకు లోనైంది. తన నిర్ణయాల దుష్ప్రభావం గమనించిన తర్వాత మొయిజు తిరిగి భారత్తో సంబంధాలు మెరుగుపరుచుకోవటానికి మొగ్గు చూపారు. గతేడాది మన దేశ పర్యటనకు వచ్చిన ఆయన మోడీని మాల్దీవులకు ఆహ్వానించారు. ఈ నేపథ్యంలో ప్రధాని మాల్దీవుల పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది.